తమ తల్లిదండ్రులు కోరిన చదువులు చదవలేక, చదువు అంటే పెద్దగా ఆసక్తి లేని ఇద్దరు యువతీ యువతులు అఖిల్, మౌళి తనూజ్ ప్రశాంత్, అలాగే కాత్యాయని, శివాని నాగారం ఒక ఇన్స్టిట్యూట్లో కోచింగ్కి జాయిన్ అవుతారు. అక్కడ నుంచి ఇద్దరికీ జరిగిన పరిచయం తర్వాత వీరి పరిచయం ప్రేమగా ఎలా మారింది? ఆల్రెడీ ఒక బ్రేకప్ తర్వాత కాత్యాయనిని ప్రేమించిన అఖిల్ ఆమె విషయంలో తెలుసుకున్న ఓ షాకింగ్ నిజం ఏంటి? వాళ్ల తల్లిదండ్రులు వీరి ప్రేమని అంగీకరించారా లేదా? ఇంకోపక్క వీళ్ల చదువులు ఏమయ్యాయి అనేది తెలియాలి అంటే ఈ సినిమా చూసి తెలుసుకోవాలి. ప్లస్ పాయింట్స్: 90s biopic ఇంకా మౌళి విషయంలో మినిమం అవగాహన మన తెలుగు యువతకి ఇప్పుడు బాగానే ఉండి ఉంటుంది. వారిని అయితే మౌళి ఎక్కడా డిజప్పాయింట్ చేయడని చెప్పాలి. తన సిల్వర్ స్క్రీన్ డెబ్యూ చాలా డీసెంట్ అండ్ ఫన్నీగా ఉందని చెప్పాలి. తన నుంచి సాలిడ్ కామెడీ టైమింగ్ ఈ సినిమాలో బాగా వర్కౌట్ అయింది. ముఖ్యంగా సెకండాఫ్లో తనపై ఓ సాంగ్ ఎపిసోడ్ అయితే మంచి హిలేరియస్గా వర్కౌట్ అయ్యిందని చెప్పాలి. అలాగే తనకి జోడిగా నటించిన young heroine Shivani Nagaram Ambajipeta marriage band తర్వాత తనకి సూటయ్యే మరో రోల్ని ఎంచుకుంది. ఇందులో ఆమె పర్ఫెక్ట్గా కనిపించడమే కాకుండా పలు టైమ్ లైన్స్ తగ్గట్టుగా ఆమె తన లుక్స్ ఇంకా నటనతో ఇంప్రెస్ చేస్తుంది. ఇక వీరితో పాటుగా మౌళితోనే కనిపించే మరో యువ నటుడు జై కృష్ణ మరో ఎసెట్ అని చెప్పాలి. సాలిడ్ కామెడీ టైమింగ్ అండ్ మంచి నటనతో ఈ యువ నటుడు ఆకట్టుకున్నాడు. ఫస్టాఫ్, సెకండాఫ్లలో తనపై పలు కామెడీ సీన్స్ వర్కౌట్ అయ్యాయి. ఇక వీరితో పాటుగా సీనియర్ నటులు రాజీవ్ కనకాల తన రోల్లో అదగొట్టారు. తన కొడుకు చదువు విషయంలో ఆరాట పడే తండ్రిగా, కుటుంబ పెద్దగా మంచి రోల్లో కనిపించారు. అలాగే నటుడు ఎస్ఎస్ కాంచి, అనిత చౌదరి, సత్యకృష్ణన్లు తమ పాత్రల్లో బాగా చేశారు. ఇక వీటితో పాటుగా కథనం సెకండాఫ్లో బెటర్గా అనిపించింది. పెద్దగా బోర్ లేకుండా పాత రోజులు గుర్తు చేసేలా మంచి కామెడీ మూమెంట్స్ సినిమా సాగింది అని చెప్పవచ్చు. మైనస్ పాయింట్స్: ఈ సినిమాలో బలమైన స్టోరీ లైన్ అయితే లేదు. చాలా సింపుల్ లైన్నే, అందరికీ తెలిసిన దానినే అలా ఫన్ సీన్స్తో లాగించేశారు. సో మరీ కొత్తదనం కోరుకునేవారు ఈ సినిమా విషయంలో డిజప్పాయింట్ అవుతారు. అలాగే అక్కడక్కడా కథనం ఒకింత సాగదీత ఫీల్ కలుగుతుంది. అలాగే కామెడీ సీన్స్ కొన్ని బాగానే ఉన్నప్పటికీ రిపీటెడ్గా అనిపిస్తాయి. సో వాటితో కొంచెం అక్కడక్కడా మాత్రం ల్యాగ్ అనిపించవచ్చు. అలాగే సినిమా టైం లైన్ ఒక 15 ఏళ్ల వెనక నుంచి తీసుకున్నారు, కానీ టెక్నికల్గా ఆ టైం డీటెయిల్స్ మిస్ అయినట్టు కూడా అనిపిస్తుంది. అలాగే కథనం కూడా చాలా వరకు ఊహాజనితంగానే కనిపిస్తుంది. సో మరి ట్విస్ట్లు, టర్న్లు లాంటివి కూడా ఈ సినిమా నుంచి ఆశించకుండా ఉంటే మంచిది. అలాగే సినిమాలో మొత్తం కామెడీకే ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. సో మంచి ఎమోషన్స్ లాంటివి ఫ్యామిలీ విషయంలో కోరుకునేవారికి ఈ చిత్రంలో అంతగా కనిపించవు. ఈ చిత్రానికి మేము ఇస్తున్న రివ్యూ 3/5.